Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా బైంసా మండలం మాంజీరా గ్రామంలో మరియు బైంసా పట్టణంలో భిజ్జూర్ గ్రామంలో వేడుకల్లో పాల్గొన్నారు తాలోడ్ శ్రీనివాస్. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు మరియు కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు రాజేశ్వర్ పటేల్, భూమేష్ మాజీ మండల అధ్యక్షులు దత్తురాం పటేల్, గంగా కిషన్, రమేష్ పటేల్, బీజేపీ నాయకులు, గ్రామ పెద్దలు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తెలియజేస్తేనే రానున్న రోజుల్లో మన ధర్మం, మన హిందూ సమాజం అనేది ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అత్యంత క్లిష్టమైన పరిస్థితులు ఇవాళ హిందూ సమాజం ఉంది. ఇవాళ హిందూ సమాజం క్లిష్టమైన పరిస్థితులు ఉండడానికి కారణం మనందరం అశ్రద్ధ, మనందరి అశ్రద్ధ వల్లనే ఇవాళ ఈ పరిస్థితులు వచ్చినాయి. ఇప్పటికైనా మేల్కొనండి. మన హిందూ సమాజం ఉంటేనే భావితరాలకు మనమందరము ఏదైతే సూచనలు ఇచ్చే విధంగా హిందూ ధర్మం అనేది ప్రపంచ యావత్ ప్రపంచ దేశాలకే ఆదర్శం. విలువలతో కూడినటువంటి చరిత్ర చెప్పాలంటే కేవలం మనమందరం శివాజీ మహారాజ్ చరిత్ర చెప్పాలని ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేస్తున్నాం. మరి ఇవాళ చూస్తా ఉంటే యువకులు, ఎందరో యువకులు ఎప్పుడు చూసినా ఫోన్లలో ఆ హీరోదో ఈ హీరోనో అదే చరిత్ర అదే చూస్తా ఉన్నారు. కానీ ఇలాంటి మహనీయుల యొక్క చరిత్ర మరి టీవీలలో కానీ ఫోన్లలో కానీ చూడకపోవడం చాలా బాధాకరం. దీని తప్పు బహుశా మన పెద్దలందరిదని అనుకుంటా అవుతున్నా. ఇవాళ చిన్నప్పటి నుంచే దేశం పట్ల ఇవాళ భగవా అనేది కనపడుతుందంటే కేవలం చత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క దయవల్లే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ చూస్తూ ఉంటే ఆనాడు ఏదైతే ముఘల సామ్రాజ్యంలో మన హిందూ బంధువులకు, మహిళలకు ఎన్నో అత్యాచారాలు, మానభంగాలు, లూటీలు, హత్యలు చేస్తున్న తరుణంలో ఏదైతే జీజాబాయి మాతకు పుట్టినటువంటి దంపతులు ఏదైతే సావుజీ జీజాబాయి మాత తన చేతిలో కత్తిని పట్టాడంటే ఏ విధంగా తన యొక్క ధర్మం పట్ల నిర్లక్ష్యత ఎట్లయితుందో ఒక్కసారి మీ అందరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు చూస్తూ ఉంటే మూడు వందల తొంభై యుద్ధాలు చేసి ఏ ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోయి ఓడిపోని చరిత్ర అంటే మన శివాజీ మహారాజ్ గారని ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ చూస్తా ఉంటే మరి నేటి తరానికి ఆదర్శ జై భవానీ, జై శివాజీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై, భవానీ, జై శివాజీ, జై భవానీ.
भारत माता की भारत माता की जय। श्री राम, जय श्री राम, हर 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 हर।